Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే ఖచ్చితంగా మధ్యాహ్నం 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. ఈనాడు శ్రీరాముని జన్మదినము ప్రజలు పండుగగా జరుపుకుంటారు. శ్రీరాముడు 14 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజల ప్రగాఢ విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగింది. ఈ రోజు హిందువులు తమ ఇండ్లలో సీతారాముల విగ్రహ పటాలకు కళ్యాణం జరుపుతారు. శ్రీరామనామానికి సకల పాపాలు పోగొట్టి ధైర్యాన్ని ఇచ్చే శక్తి ఉంది. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపలి పాపాలు బయటకు వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయట. అలానే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవీ మనలో ప్రవేశించలేవట. అందువల్లనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం 3 సార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.